రాఖి పౌర్ణమి స్పెషల్ స్వీట్ అన్నమాట ఇది. కలాకండ్ చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ వరకు పెట్టే కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ అండ్ చాలా సేఫ్టీ అన్నమాట. దీనికోసం ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, అదొక కడాయిలో తీసేసుకొని అది పొంగొస్తుంటే ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా చుట్టూ చూసుకుంటూ కలిపేసుకుంటూ ఉండాలి. ఎందుకనంటే మళ్ళీ అడుగంటిపోతుంది, పొంగిపోతుంది కాబట్టి. ఆ తర్వాత అది ఇలానే కలుపుతూ కలుపుతూ ఉంటే అవి ఆఫ్ అవుతాయి. ఆఫ్ అంటే ఇప్పుడు మనం ఎంత వేసాము, ఇప్పుడు నేనైతే వన్ అండ్ హాఫ్ లీటర్ వేసాను కదా, అది సెవెన్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అలా మరిగిన దాంట్లో మనం వెనిగర్ ఒక కప్ వేసుకోవాలండి. అంటే ఒక maximum three to four spoons వరకు పట్టేస్తుంది. వెనిగర్ వేసేసుకొని వేసుకుంటే అదేంటంటే మంచిగా ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది పన్నీర్ లాగా. అప్పుడు కలాకండ్ అనేది మంచిగా వస్తుంది కదా. అలా మొత్తం ఇలా కలిపేసుకుంటూ ఉంటుంటే అదేమో మొత్తం విరిగిపోయి మనకి ఇప్పుడు చూపించిన విధంగా అవుతుందండి. మొత్తం ముక్కలు ముక్కలుగా పన్నీరు చాలా థిక్నెస్గా చాలా బాగా తయారవుతుందన్నమాట. ఈ తర్వాత దాంట్లో మనం బెల్లం వేసుకోవాలి వన్ కప్. నేనేంటంటే మొత్తం బెల్లంతో చేయట్లేదు, బెల్లం ఇంకా షుగర్ రెండు వేస్తున్నాను. ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను, ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. అలా అయితే మనకు స్వీట్ షాప్లో దొరికేటట్టుగా ఉంటుందన్నమాట. ఈ రెండు కలిపేసుకున్నాక లాస్ట్కి మిల్క్ పౌడర్ కొద్దిగా వేసేసుకొని మొత్తం చిక్కబడిపోవాలి. ఇలా చిక్కబడుతూ ఉంటే కొద్దిగా గీ గీ వేసేసుకొని కలుపుతూ ఉండాలి. ఇది అసలు కింద అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. దాని తర్వాత కొద్దిగా లైట్గా ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి లాస్ట్కి. ఆ తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలి, కింద అడుగంటకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకొకసారి గీ వేసేసుకొని మొత్తం ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలా మనకి ప్యాన్కి సపరేట్గా వస్తుంది అని అంటే మన కలాకండ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక స్క్వేర్ బాక్స్లో గీ అప్లై చేసేసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మొత్తము. మొత్తం దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఒక స్పూన్ తీసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎక్కడ ఎయిర్ బబుల్స్ ఏం రాకుండా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని మనం ఈజీగా టూ త్రీ అవర్స్ చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిపోతేనే ఇది మంచిగా కట్ అనేది వస్తుంది. తొందరపడి వేడిది మాత్రం చేయమాకండి, చేస్తే ఏంటనంటే కట్ అయిపోతుంది, ఎక్కడక్కడ లూజ్ లూజ్గా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇలా కట్ చేసేసుకొని మనము ఇలా కొద్ది కొద్దిగా షేప్ ఇచ్చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా షేప్ ఇచ్చేసుకుంటే ఇంకా మనము డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం ఇంకా జీడిపప్పుతోటి గార్నిష్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా తొందరగా చాలా క్విక్గా అంటే ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకోవచ్చండి. దాంతోపాటు మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టుంటే లైక్ చేయండి, మీకు అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోండి. Thank you for watching అండి, నా వీడియోని ఇప్పుడు లాస్ట్ వరకు చూసినందుకు.